హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవి కూడా మీకు Jamdhani పార్ట్ టూ అయితే చూపిస్తున్నానండి. నెంబర్ వన్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. సో వీటికి మెయింటెనెన్స్ అవసరం లేదండి, జీరో మెయింటెనెన్స్ అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. సో శారీస్ డిజైన్స్ కానీ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయే కాంబినేషన్స్ అయితే ఉన్నాయి వీటిల్లో వచ్చేసి. సో మరొక శారీ అయితే చూడొచ్చు మ్యామ్. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి శారీలో. సో ఇది మనకి పళ్ళు, శారీ డిజైన్ చూపించు ఒకసారి. సో ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ డిజైన్ కూడా ఒక్కసారి చూపిస్తాను. సో మల్చందేరి కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్. అలాగే ఇదిగోండి శారీ డిస్ సో ఇదిగోండి శారీ డిజైన్ ఈ విధంగా వస్తుంది మ్యామ్ శారీలో, ఓకేనా. సో శారీ కాస్ట్ వచ్చేసి six double nine plus shipping అయితే. నెక్స్ట్ వన్ అండి, అనదర్ వన్ శారీ మ్యామ్. మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా చూడండి ఇలా వస్తుంది. అబ్బా ఎంత బాగుందండి శారీ అయితే. ఇది పళ్ళు వస్తుంది, దీనిలో కూడా కాంబినేషన్ లైట్ కలరు. అండ్ దీనిలో బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు మ్యామ్. దీనికి వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. సో మరొక శారీ అయితే చూడొచ్చు మ్యామ్. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది ఈ శారీ కాంబినేషన్ కూడా. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. మల్చందేరిలో మనకి Jamdhani డిజైన్స్ అండి ఇవన్నీ. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైను. సో ఈ విధంగా వస్తుందండి శారీ అంతా కూడా మనకి హెవీగా వచ్చింది డిజైను. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీ కూడా. మీకు క్లియర్గా క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. సో ఇది ఓవరాల్గా మనకి పళ్ళు అండి హైలైట్ వీటికల్లా కూడా. ఇదేమో బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. Just only six double nine plus shipping. Next one అండి, మరొక శారీ. సో ఇది కూడా చూడండి డిజైన్ ఆవుల డిజైన్ వచ్చింది, సూపర్ ఉంది మ్యామ్. గ్రీన్ షేడు, ఇది పళ్ళు వస్తుంది. ఒక్కదాన్ని మించింది ఒకటి శారీస్ అయితే. ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది దీనిలో వచ్చేసి మీకు, ఓకేనా. Just only six double nine plus shipping. అలాగే మరొకటి అండి, సేమ్ అదే డిజైన్లో ఈ ఈ కలర్ అయితే వస్తుంది. ఆవుల డిజైన్ ప్యాటర్న్ టూ సైడ్స్ వస్తుంది బార్డర్ డిజైన్. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మనకి ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది, హైలైట్ పళ్ళు అనమాట. అలాగే మరొక శారీ అండి, పళ్ళు వస్తుంది మ్యామ్. ఈ విధంగా పళ్ళు అయితే ఇస్తాడు. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఓకేనా. సో ఇది మనకి శారీ కాంబినేషన్. మరొక శారీ అండి, మెజంతా పింక్ అయితే వస్తుంది. ఇదండి ఓవరాల్గా మనకి శారీ వచ్చేసి, ఓకేనా. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీలో వచ్చేసి. Just only six double nine plus shipping. మరొక శారీ అండి, ఇది కూడా చూడండి. సో లీఫీ ప్యాటర్న్ వస్తుంది ఇలాగా. పళ్ళు వచ్చేసి శారీ డిజైన్ కూడా చూపించండి. శారీ డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది శారీ యొక్క డిజైన్ కాంబినేషన్, ఓకే. అండ్ దీనికి బ్లౌజు, ఇది బ్లౌజ్ ఇస్తాడు మ్యామ్. సో ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్. మరొక శారీ అండి, ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది ఇందులో వచ్చేసి. ఇది పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది శారీ అంతా కూడా మనకి డిజైన్ వచ్చేసి సో ఈ విధంగా వస్తుంది మ్యామ్ శారీ డిజైన్ అంతా కూడా, ఓకేనా. మల్చందేరిలో Jamdhani డిజైన్స్ అండి. సో మరొకటి ఇది డిఫరెంట్గా వచ్చింది మ్యామ్, ఇక్కత్ స్టైల్ వచ్చింది, ఒక్కటే పీస్ వచ్చింది. ఇది కూడా సూపర్ డూపర్ ఉంది sari. And blouse blue colour కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. జస్ట్ ఓన్లీ మనకి six double nine plus shipping madam. Next అండి అనదర్ వన్ శారీ మ్యామ్. ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది దీనిలో కూడా వచ్చేసి.
శారీ అంతా కూడా ఇదిగోండి, ఇది డిజైన్ స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు టోటల్ శారీ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుందండి. నెక్స్ట్ అండి మరొకటి, ఇది కూడా చూడండి ఎంత బాగుందండి అసలు. ఆ డిజైన్స్ అయితే మాత్రం అద్రిపోయే డిజైన్స్ అండి. ప్రతిసారి కూడా Jamdaniలో అబ్జర్వ్ చేయండి, డిజైన్స్ మారుతూనే వస్తూనే ఉన్నాయి. సో హైలైట్ అంటే హైలైట్ అసలుకి వీటిల్లో మాత్రం. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా. ఎక్స్ట్రాడినరీ శారీ అండి. నెక్స్ట్ అండి అనదర్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇదిగోండి ఇలా వస్తుంది, పళ్ళు వస్తుంది ఇలాగా కాన్సెప్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ కాన్సెప్ట్. అలాగే బ్లౌజ్ వచ్చేసి కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీ కూడా. సూపర్ ఉంది మ్యామ్ శారీ.
అంతే కదా.
నెక్స్ట్ అండి మరొకటి, సో ఇది కూడా చూడొచ్చు. ప్రతి కలరు ప్రతి డిజైన్ కూడా ఎక్స్ట్రాడినరీ ఉంది. ఏదైనా సరే హ్యాపీగా తీసేసుకునేట్లా ఉన్నాయన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది, హెవీగా ఇచ్చాడు బ్లౌజ్ కాన్సెప్ట్. నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదిగోండి ఇది ఇలా వస్తుంది శారీ. ఇది పళ్ళు వస్తుంది. ఇది మనకి ఓవరాల్గా శారీ వచ్చేసి. అలాగే ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. ఇది మనకి టోటల్ ఎంటైర్ లుక్ వచ్చేసి. మరొకటండి, సో మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది పళ్ళు వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. సో దీనిలో మాత్రం బ్లౌజ్ అనేది మిస్ అయిందంటండి, బ్లౌజ్ రాలా ఈ శారీకి వచ్చేసి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ అయితే ఉంటుంది మేడం ఈ శారీ ఒకటి. మరొకటి అండి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇదిగోండి ఇలా వస్తుంది. పటోలా డిజైన్ లాగా వచ్చింది పళ్ళులో వచ్చేసి. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ డిజైన్ అంతా ఈ మాదిరి ఉంటుంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అనేది, సో ఇది బ్లౌజ్ వస్తుంది మ్యామ్ ఈ శారీకి వచ్చేసి, ఓకేనా. సో ఇది టోటల్ ఎంటైర్ లుక్ వచ్చేసి just only six double nine అండి శారీ. మరొక బ్యూటిఫుల్ డిజైన్ మ్యామ్, సూపర్ ఉందండి. ఇది కూడా వైన్ కలర్ లాగా వస్తుంది కలరు. అండ్ ఇలా మనకి ఆవుల డిజైన్ పళ్ళులో వచ్చేసి, అండ్ దీనికి కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడు ma'am. Just only six double nine అండి ఈచ్ వన్ శారీ. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.